చర్యలు తీసుకుంటున్నట్లు సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ చెప్పారు సోమవారం నవజాత శిశువుల దొంగతనాన్ని నిరోధించే ఆర్ఎఫ్ఐడి కేంద్రాన్ని ఆయన పరిశీలించారు అనంతరం బాలింతల వార్డును కూడా తనిఖీ చేశారు తనిఖీలోని అనేక మంది తల్లి బిడ్డలకు ట్యాగ్ లేకపోవడాన్ని గుర్తించినట్లు ఆయన చెప్పారు కేవలం కంటి తుడుపుగా గుత్తేదారుడు పనిచేస్తున్నట్లుగా కనబడుతోందని ఆయన అన్నారు ట్యాగ్లు లేకపోవడం వల్ల పిల్లలు అపహరణకు గురయ్యే ప్రమాదం ఉందని ఈ విషయాన్ని పలుమార్లు గుత్తేదారుడికి చెప్పారు పెడచెవన పెడుతున్నారని ఆయన అన్నారు చేస్తా ఉంది బట్ మిగతా రెండు షిఫ్ట్లు అయితే మాత్రం ఎవరు లేకపోవడంతో ట్యాగింగ్ అనేది జరగట్లేదు సో అందువల్ల రాత్రులు కానీ మధ్యాహ్నం కానీ ట్యాగింగ్ జరగకపోతే పగలో మళ్ళీ రాజలక్ష్మి గారు వచ్చి ట్యాగింగ్ చేయాల్సిన అవసరం ఉంది అలా కాకుండా రౌండ్ ది క్లాక్ కొంచమని నేను సంస్థ యజమాన్యానికి ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు కూడా తెలియజేయండి ఒక లెటర్ రూపంలో కూడా మేము నోటీస్ ఇచ్చేసి కూడా మేము తెలియజేస్తూ ఉంటాం బాగా రోజుల్లో ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు తల్లి బిడ్డ సంరక్షించడానికి ఇవాళ గవర్నమెంట్ ఇచ్చిన రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాక్స్ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఈ సంస్థకు ఉంది కాబట్టి ఆ సంస్థని మేము కోరేది స్టాఫ్ని పెంచమని ముగ్గురు రౌండ్ ది క్లాక్ ఉండాల్సిన అవసరం ఉంది వాళ్ళలో ఎవరైనా సెలవు పెడితే ఇంకో రీప్లేస్మెంట్కి ఒకళ్ళు ఉండాల్సిన అవసరం ఉంది అలానే ఇక్కడ రెండు వార్డులు ఉన్నాయి ఇంకొద్ది దూరంగా నూట ఎనిమిది నూట ఆరు నూట ఏడు ఉన్నాయి కాబట్టి ఒకడ కూడా ఒకళ్ళు ఉండాల్సిన అవసరం ఉంది అలానే లేబర్ రూమ్స్ దగ్గర కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ కూర్చొని అక్కడ డెలివరీ అని బిడ్డకి ప్రతి తల్లికి కూడా వెంటనే వేయమని కూడా మనకి వెంకటేశ్వర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది ఆయన ఆదేశాల మేరకు కూడా మనం వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం మేము జరుగుతూ ఉంది సో వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు రౌండ్ ది క్లాక్ అయితే మాత్రం మీరు ఉండాల్సిన బాధ్యత ఉంది రౌండ్ ది క్లాక్ ముగ్గురు నుంచి ఉండి వాళ్ళ ముగ్గురికి ముగ్గురు హెల్పర్ని పెట్టండి అలానే ప్రతి ఒక్క పుట్టిన మరుక్షణమే డెలివరీ మేబీ నార్మల్ డెలివరీ ఆర్ సిజేరీ ఏ జరిగినా కూడా మీరు లేబర్ రూమ్లోనే ఉండి వెంటనే తల్లికి బిడ్డకి ట్యాక్స్ వేయమని చెప్తున్నాం ఆ ట్యాక్స్ వేసే కార్యక్రమం అయితే మాత్రం నిర్లక్ష్యంగా ఉంది ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ జరగట్లేదు థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ బేబీస్కి మదర్స్కి అయితే మాత్రం ట్యాకింగ్ జరగట్లేదు కాబట్టి నాకైతే మాత్రం చాలా ఆందోళనగా ఉంది మళ్ళీ బిడ్డలు పోతే మాత్రం మేము ఎదకలేక మేము అల్లాడిపోవాల్సి వస్తాయి ఒక సంస్థకి ఇచ్చినప్పుడు సంస్థ కూడా బాధ్యతావంతంగా పనిచేయాల్సిన అవసరాన్ని పక్కన పెట్టేసేసి తూతూమంత్రంగా చేయడం మాత్రం సహించేది లేదు ఇది వెంటనే నేను వెంకటేశ్వర గారు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది అలానే మదర్కి డిటాచిబుల్ ట్యాక్స్ పెడుతున్నారు అది కూడా నాకు నచ్చలేదమ్మా డిటాచిబుల్ ఉండకూడదు అది ఫిక్స్ అయిపోవాలి ఒకసారి ట్యాగ్ వేస్తారంటే ఆ ట్యాగ్ జారిపోకూడదు ఊడిపోకూడదు రాలిపోకూడదు తీయడానికి కూడా అవకాశం ఉండకూడదు అలాంటి ట్యాక్సీ మనం ఒకసారి చెప్పాము అలానే మీరు కూడా చెప్పండి రౌండ్ ది క్లాక్ వేయండి అలానే